హాయ్ అండి, హలో అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి బుట్ట నిండా కూరగాయలు, బీరకాయలు. ఫస్ట్ ఆ బీరకాయ చూడండి, ఎంత జంబో, ఎంత పొడుగుందో చూడండి. కుండీలో ఉన్నట్టుందో అది, ఎంత పొడుగుందో చూడండి. మా బుజ్జి తల్లి తెంపుతుంది చెర్రీ టమాటోస్ చూడండి. రెండు తీగలకు సరిపోని వస్తున్నాయి, వారానికి 2 సార్లు. ఎంత బాగున్నాయి చూడండి. ఇవి కొంచెం పెద్దగా అవ్వట్లేవు, తెంపేస్తున్నాయి ఇక. ఇంకా పెద్దగా అయ్యేటట్లేవని. టమాటా, చెర్రీ టమాటా ఎట్లా తెంపుతుంది చూడు. నేను తెంపుతా, నేను తెంపుతా అంటుంది. ఆరెంజ్ కలర్, రెడ్ కలర్ తెంపుతుంది. ఆమె తెంపుతా అని తెంపనిస్తలేదు అస్సలు. పిల్లలు ఎంజాయ్ చేస్తారు కదా ఇట్లా పైనకెక్కి మంచిగా ఎంజాయ్ చేస్తారు మంచిగా. రోజుకు ఒకసారి ఎక్కి ఎంజాయ్ చేస్తుంది, తెంపుతుంది మంచిగా. ఇక్కడ వచ్చేసి మన గుత్తులు గుత్తులు చిక్కుడుకాయలు ఎంత బాగున్నాయి చూడండి, అన్ని గుత్తులు గుత్తులు. ఈరోజు హాఫ్ కేజీకి ఎక్కువనే వెళ్తాయి. ఎంత బాగున్నాయి చూడండి, మంచిగా గుత్తులు. ఒకటే తీగ అది, ఎంత మంచిగా పారింది. తెంపినప్పుడల్లా హాఫ్ కేజీకి ఎక్కువనే వెళ్తున్నాయి, వారానికి 2 సార్లు. ఎంత బాగున్నాయి చూడండి, చాలా బాగున్నాయి గుత్తులు గుత్తులు. ఈ మధ్యన వర్షాలకి ఇంకా ఏం స్ప్రేలు కూడా చేస్తలే, అయినా కూడా వస్తున్నాయి మంచిగా. ఖరాబ్ అయినాయి అయినాయి చూపిస్తుంది చూడు, ఎంజాయ్ చేస్తుంది మంచిగా. చూడండి ఎంత బాగున్నాయి గుత్తులు గుత్తులు. ఎక్కడ చూసినా ఒకటి రెండు లేనే లేవు, అన్నీ గుత్తులే. ఇంకా కొన్ని చిన్నగా ఉన్నాయి కూడా తెంపేసి, పూత బాగుంది, అవి పెద్దగా అయితే ఏం తెంపేస్తున్నా. ఎన్ని గుత్తులు ఉన్నాయి చూడండి, నాకు తెలిసి కేజీ దాకా వచ్చినట్టున్నాయి ఇవాళ. ఎంత బాగున్నాయి చూడండి. బాగా వస్తుంది చిక్కుడు తీగ.
చాలా బాగా వస్తున్నాయి చిక్కుడుకాయలు అయితే. ఇంకా కొనే పని లేదు, వారంలో 2 సార్లు. ఆకుకూరలు అవన్నీ అయితే ఖరాబ్ అయిపోయినాయి. కొత్తిమీర కూడా మొత్తం ఖరాబ్ అయిపోయింది వానకి, అంతా పోయింది. మళ్ళీ వేసుకోవాలి కానీ మళ్ళీ వానలు వస్తట్టే ఉన్నాయి, ఏమొస్తుందో ఏమో. ఎంత గ్రీన్గా ఉంది చూడు ఆ చిక్కుడు. ఇక్కడ వచ్చేసి టమాటా, టమాటాలు కూడా అన్నీ ఖరాబ్ అయిపోయినాయి, మురిగిపోయినాయి మొత్తం. టమాటా మొక్కలు పోయినాయి, ఇంకెక్కడో ఒకటి ఉన్నాయి వెళ్తున్నాయి అట్లా 5-6 కాయలు. నిన్న మొన్న తెంపినాము చాలానే, ఇంకా వీడియో పెట్టలేదు కానీ ఇవి తెంపుతున్నాయి ఇక. ఎంత బాగున్నాయి చూడండి. వర్షాలు వచ్చినాక ఇంత మచ్చలేదు, ఫ్రెష్గా ఉన్నాయి నీట్గా. ఎన్ని తెంపిన చూడు బుజ్జమ్మ వేస్తుంది, తెంపుతుంది. ఎట్లా తెంపుతుంది చూడు, ఎంజాయ్ చేసుకుంటూ తెంపుతుంది. ఇంకా పొట్లకాయ, ఇక్కడ వచ్చేసి పొట్లకాయ. పొట్లకాయలు అయితే ఇక చూపించడం తక్కువ, ఎక్కువ తెంపుతున్నాం, చాలా తెంపుతున్నాం. ఊరికే హార్వెస్ట్ అవుతుంది వర్షానికి, హార్వెస్ట్ వీడియోలో అవుతున్నాం. ఏం స్ప్రే చేయనీకి వస్తలేదు, ఏం లేదు. చూడండి ఎంత పొడుగుంది పాములాగా. ఒక 10 డేస్కి అంత పొడుగు అయిపోతుంది మంచిగా. చూడండి ఎన్ని వచ్చినాయి బుట్ట నిండా బీరకాయలు, పొట్లకాయలు. ఇక్కడ వచ్చేసి బెండకాయ, బెండకాయలు కొన్ని కొన్ని వెళ్తున్నాయి, ఇంకా సరిపోని వెళ్తున్నాయి, ఎక్కువ వెళ్ళట్లేవు కానీ కొన్ని కొన్ని వెళ్తున్నాయి. ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి, నీట్గా, ఎంత పుచ్చు లేకుండా బాగున్నాయి. ఆ మొక్కలు చూడు ఎట్లా భూమిలో పోయినట్టే పోయినాయి పైకి, పొడుగ్గా నిక్కి నిక్కి తెంపాల్సి వస్తుంది. ఎంత బాగున్నాయి చూడండి, ఫ్రెష్గా లేతగా ఇట్లా వేస్తే అట్లా ఉడికిపోతాయి. ఏం స్ప్రేలు కూడా చేయలే, ఎన్నడో చేసింది ఆయన పుల్ల మజ్జిగ, ఇంకేం చేయలే అసలు. వర్షం ఏడ మొత్తం మిరప చెట్లు మొత్తం ఆగమైపోయినాయి. కొత్తిమీర, మిరప, టమాటా మొత్తం పోయినాయి. మనకే ఇట్లుంటాయి ఇక రైతులు ఎంత ఆగమైనాయి. ఇంకా ఇక్కడ సీతజడ పువ్వులు తెంపేసినాం మొన్న బతుకమ్మకి. చూడండి ఎన్ని వచ్చినాయో. ఇవి బీరకాయ, పొట్లకాయ, చిక్కుడుకాయ, బెండకాయ, టమాటా, ఇంకా మెంతికూర. బాయ్ అండి, నమస్తే. లైక్ చేయండి.